గత రెండు సంవత్సరాలుగా నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్లో శిక్షణ పొందిన ఓ వీధి కుక్క అంతర్జాతీయ యోగా దినోత్సవంకి ముందు ఉదంపూర్లో NDRF సిబ్బందితో కలిసి యోగా చేస్తూ ఆసనాలను వేసింది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారి ఎంతో మంది హృదయాలను దోచుకుంది. ఈ వీధి కుక్క పదమూడవ బెటాలియన్ క్యాంపస్లో జరిగిన ప్రత్యేక సెషన్లో ఆశ్చర్యకరమైన ఖచ్చితత్వంతో యోగా ఆసనాలను అమలు చేయడంలో యాభై ఐదు మంది NDRF సభ్యులతో కలిసి ఈ కుక్క చేరింది. ప్రశాంతంగా దాన్ని చాపపై వేచి ఉండి ఆపై దాని బాడీని సాగదీయడానికి మరియు పైకి లేవడం, ఐకానిక్ డౌన్ వర్క్ ఆసనాలను ఆ కుక్క కూడా భంగిమ రూపంలో చేసింది. NDRF బృందం దీనిని క్రమశిక్షణ ప్రదర్శనగా మాత్రమే కాకుండా శక్తివంతమైన సందేశంగా చూడాలని తెలియజేశారు. అలాగే ఇన్స్పెక్టర్ మున్షీరామ్ మాట్లాడుతూ ఓ వీధి కుక్క అంకితాభావం మరియు స్థిరత్వం ద్వారా యోగా నేర్చుకోగలదు అని ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఆ కుక్క యోగా చేస్తున్నటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి?